ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు చేనేత కార్మికులకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ కోసం ముప్పై మూడు కోట్లు పరిపాలనా అనుమతులు జారీ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఒక మంది చేనేత కార్మికులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు అన్ని బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల్లో చేనేత వస్త్రాల ఉత్పత్తి, వృత్తి సంబంధిత కార్యకలాపాల కోసం తీసుకున్న లక్ష రూపాయల వరకు రుణమాఫీకి వర్తిస్తుందని చెప్పారు. జిల్లాల వారీగా లబ్ధిదారుల వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతోందని, పూర్తయిన వెంటనే కార్మికుల ఖాతాల్లో రుణమాఫీ సొమ్ము జమ చేయనున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారు. చేనేత కార్మికులకి పని కల్పించే ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ శాఖలు టీజీసీఓ నుంచే వస్త్రాలు కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేసినందున ఇప్పటికే ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల విలువైన వస్త్రాలకు వివిధ ప్రభుత్వ శాఖల నుంచి ఆర్డర్లు వచ్చినట్లు చెప్పారు. ఇందిరా మహిళా శక్తి చీరల పథకం ద్వారా సిరిసిల్లలోని పదహారు వేల మరమగ్గాలకు పని కల్పించేలా చర్యలు తీసుకున్నట్లు తుమ్మల వివరించారు. నూట తొంభై మూడు కోట్లతో చేనేత అభయహస్తం పథకం అమలు చేస్తున్నామని, గత ప్రభుత్వం చెల్లించకుండా వదిలేసిన రెండు వందల తొంభై కోట్ల నేతన్నకు చేయూత పథకం కింద కార్మికుల బ్యాంకు ఖాతాలో జమ చేసినట్లు తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు.